హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మీరందరూ నెమలి పింఛాలు చూసే ఉంటారు, చాలా అందంగా ఉంటాయి. నెమళ్ళకి అంత మంచి పింఛాలు ఏ విధంగా వచ్చాయి, ఎలా వచ్చాయి అంటే నెమళ్ళకి ఇంద్రుడు వరం ఇచ్చాడు. ఎందుకు వరం ఇచ్చాడు అంటే ఇంద్రుడు నెమలి వల్ల సహాయం పొందాడు. ఎటువంటి సహాయం పొందాడు అది తెలుసుకోవడానికి యమధర్మరాజు కాకి పితృదేవతలు అనేటువంటి వీడియోలో వివరాలు చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్ని కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఇంద్రుడు నెమలి నుంచి సహాయం పొందకముందు నెమళ్ళన్నీ కూడా మామూలుగా నీలం రంగులు ఉండేవట. వాటికి ఎటువంటి పింఛాలు లేవు. ఈకలన్నీ కూడా మామూలుగా ఒకటే రంగులో నీలం రంగులో ఉండేటివి. అంతేగాని ఇలా రంగురంగుల పింఛం అనేది వాటి ఈకలకు లేదు. కానీ ఇంద్రుడు వరం ఇచ్చిన తర్వాత నెమళ్ళకి అటువంటి పింఛాలు, ఆ ఈకలకి అటువంటి రంగులు ఏర్పడ్డాయి. ఇంద్రుడు ఏం వరం ఇచ్చాడు నెమళ్ళకి? ఇదం నేత్రం సహస్రంతు యత్వద్బర్హే భవిష్యతి వర్షమానే తుమయుధం ప్రాప్యసే ప్రీతిలక్షణాం. ఇంద్రుడికి ఒక శాపం ఉన్నది, వేయి కన్నులు కలవాడు అని. అటువంటి శాపాన్ని ఇచ్చినవాడు గౌతముడు. సరే, అది వేరే వృత్తాంతము. అందుకే ఇంద్రుడిని సహస్రాక్షుడు అంటారు. అటువంటి ఇంద్రుడు నెమలి నుంచి సహాయం పొందిన తర్వాత, మీ సహాయం పొంది నేను ప్రాణాలు నిలుపుకున్నాను కాబట్టి మీకు వరమిస్తున్నాను అని, ఇప్పటి నుంచి నీలం రంగులో ఉండేటువంటి మీ పింఛాలన్నీ కూడా ఇలా రంగురంగులుగా సహస్ర కన్నులుగా, నెమలి కన్ను అని కూడా అంటాం పింఛాన్ని, సహస్ర కన్నులుగా మారిపోవుగాక. ఇంద్రుడు మేఘాలకు అధిపతి, వర్షం కురవడానికి అధిపతి. ఇంద్రుడు ఆదేశిస్తేనే వరుణుడు వర్షం కురవాలి. మేఘాలన్నీ కూడా ఇంద్రుడి ఆధీనంలో ఉంటాయి. కాబట్టి అలా బాగా మేఘాలు, వర్ష మేఘాలు వచ్చినప్పుడు, వర్షం పడుతున్నప్పుడు మీ నెమళ్ళన్నీ కూడా ఆనందం పొందండి, సంతోషం పొందండి. ఆనందంతో ఆ పింఛాలన్నీ కూడా పూర్తిగా పురివిప్పి నాట్యం చెయ్యండి, అలా సంతోషించండి. ఇప్పటి నుండి నీలంగా ఉన్నటువంటి మీ ఆ ఈకలన్నీ కూడా సహస్ర కన్నులు, వెయ్యి కన్నులుగా మారి చాలా అందంగా రంగురంగులుగా ఉండుగాక అని ఇంద్రుడు వరం ఇవ్వడం జరిగింది. ఒక పక్షి జాతి నుంచి సహాయం పొందినందుకు పూర్వదిక్పాలకుడైన ఇంద్రుడు నెమలికి అటువంటి వరం ఇచ్చాడు. అటువంటి ఇంద్ర వరం వల్ల నెమలి పింఛాలు, నెమలికుండే పింఛాలు అంత అందంగా ఉన్నాయి అనేటువంటిది ఈ వృత్తాంతమంతా రామాయణం ఉత్తరాఖండలో మనకు లభిస్తుంది. సరే, మరొకసారి చెప్తున్నాను, ఇంద్రుడు నెమలి నుంచి ఏ సహాయం పొందాడు అనే విషయాన్ని పితృదేవతలు, కాకులు, యమధర్మరాజు అనేటువంటి వీడియోలో ప్రారంభంలో ఉంటుంది. అదంతా మళ్ళీ చెప్తే చెప్పిన విషయమే మళ్ళీ చెప్పినట్లుగా అవుతుంది అని చెప్పడం లేదు. వీడియో లింకును కింద ఇవ్వడం జరిగింది. ఆ వీడియో చూసి తర్వాత ఇది కూడా చూస్తారని ఆశిస్తూ, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లుంటే అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, కింద కామెంట్ పెట్టండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.